ఇది మహాభారతంలో ఒక సీక్రెట్ ఎపిసోడ్. కురుక్షేత్ర సంగ్రామంలో పాండవుల విజయం కోసం కాళికాదేవికి ఒక బలి ఇవ్వాల్సి ఉంటుంది. అది కూడా మనుష్య బలి. పూర్వం రాజులు యుద్ధం చేసే ముందు ఒక పెద్ద దున్నపోతును కానీ జంతువును కానీ బలి ఇచ్చేవారు. కానీ జరగబోయేది కురుక్షేత్ర మహాసంగ్రామం. కర్ణుడు, భీష్ముడు, ద్రోణాచార్యుడు వంటి మహావీరులున్నారు. అందులో పాండవుల్ని విజయలక్ష్మి వరించాలంటే 32 సాముద్రిక లక్షణాలున్న వీరుణ్ణి బలి ఇవ్వాల్సి ఉంటుంది. అలాంటి వ్యక్తులు సృష్టిలో ముగ్గురే ఉన్నారు. మొదటిది కృష్ణుడు. కృష్ణుడు లేకపోతే సృష్టే లేదు. రెండవది అర్జునుడు. అర్జునుడు లేకపోతే కురుక్షేత్ర యుద్ధమే లేదు. మూడవది ఇరావణుడు. అర్జునునికి నాగకన్యకు కలిగిన కొడుకు. ఇరావణుడు పాండవుల కోసం బలి అవ్వటానికి సిద్ధమవుతాడు. కానీ అతడు తన కోసం తన భార్య బాగా ఏడ్చి వైధవ్యం అనుభవించి దుఃఖించాలని కోరిక కోరుకుంటాడు. అయితే అతడు బలి అవుతాడని తెలిసి అతన్ని పెళ్లి చేసుకోవటానికి ఎవరు ముందుకు వస్తారు? వచ్చారు. ఎవరో తెలుసా? అదే కృష్ణుడు. కృష్ణుడు మోహిని అవతారం దాల్చి ఇరావణ్ణి పెళ్లి చేసుకుంటాడు. తరువాత ఇరావణ్ణి కాళికాదేవికి బలి ఇస్తారు. అప్పుడు కృష్ణుడు ఎంతగా ఏడుస్తాడు అంటే దుఃఖాన్ని ఇక భరించలేక మోహిని అవతారాన్ని చాలించి మళ్ళీ కృష్ణుడిగా మారే వరకు దుఃఖిస్తాడు. అలా లోకానికి తెలియని అర్జునుడి కొడుకు పాండవుల విజయానికి కారణమవుతాడు. మరింత ఇంట్రెస్టింగ్ కాంటెంట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.